జై శ్రీరామ్. అయోధ్య మహానగరాన్ని దశరథ మహారాజు పరిపాలించేవాడు. ఆయన ప్రజలందరికీ ఎంతో ప్రీతిపాత్రుడు, ధర్మపరాయణుడు. కాని ఒక పెద్ద సమస్య ఆయన మనస్సుకు బాధ కలిగించింది. ఆయనకు సంతానం లేకపోవడం. తనకు మంచి వారసుడు కావాలని ఆయన ఎంతో ఆశించాడు. దశరథుడు వశిష్ఠ మహర్షి సలహాతో పుత్రకామేష్టి యాగం నిర్వహించాడు. యాగం పూర్తయ్యాక అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఒక అమృత ప్రసాదాన్ని ఇచ్చి, ఈ ప్రసాదాన్ని మీ భార్యలకు ఇవ్వండి, త్వరలోనే మీ కోరిక నెరవేరుతుంది అని ఆశీర్వదించాడు. దశరథుడు ప్రసాదాన్ని తన భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయులకు అందించాడు. కొద్ది కాలంలో కౌసల్య దేవి రాముడిని ప్రసవించింది. కైకేయ భరతుణ్ణి, సుమిత్ర లక్ష్మణ, శత్రుఘ్నులను ప్రసవించారు. ఈ శుభ సందర్భాన్ని దేవతలు కూడా ఆనందంతో పుష్పవృష్టి చేస్తూ జరుపుకున్నారు. అయోధ్య అంతా ఉత్సాహంతో నిండిపోయింది.